ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాను.
భలే ఉంది కదా శ్లోకం. చెట్టు, వేప చెట్టు, వేప చెట్టు. ఈ వేప చెట్టుకి ఇక్కడ శ్లోకం. నాయనలారా రండి కూర్చోండి, రండి కూర్చోండి, నా చల్లని నీడలో సేద తీరండి, ఈ పద్యాన్ని చదవండి, నేనెవరో తెలుసుకోండి. హరికి పట్టపురాణి, అడవికి రారాణి, సర్వరోగ హరిణి, సౌఖ్యకరణి, ప్రాణవాయువు ఇచ్చి ప్రజలను కాపాడు వేప చెట్టు నేను పెంచుకోండి. ఆలూరి శిరోమణి శర్మ. చాలా బాగుంది భావం. ఓ మానవులారా, నేను శ్రీహరికి సతిని, అడవికి రాణి చెంచులక్ష్మిని. మీ అందరికీ ఆరోగ్యాన్ని సంపదను ఇచ్చి కాపాడడమే కాదు, మీ ప్రాణాలను కాపాడు ప్రాణవాయువును ఇచ్చుచున్నాను. నన్ను మీ తాత ముత్తాతలు ఎంతగానో పూజించారు. నా పేరు వేప చెట్టమ్మ. నన్ను మీరు కాపాడితే నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాను. శ్రీ గాయత్రి శంకర బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రము ఇదే. చెట్టు చూడండి. ఇక్కడ బ్రాహ్మణులకు అన్నదానము.